అయినా పిల్లల ప్రేమ పంచుకోవడంలో నాన్న ఎందుకో వెనకబడ్డాడు. ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది అడిగితే అది కొనిపెడుతూ నాన్న. ఇద్దరి ప్రేమ సమానమే అయినా నాన్న ఎందుకో బాగా వెనకబడ్డాడు. ఫోన్లోనూ అమ్మ పేరే, దెబ్బ తగిలినా అమ్మ అని అరవడమే. అవసరమైనప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందున నాన్న ఎప్పుడైనా బాధపడ్డాడా ఏమో. ఇద్దరూ సమానమే అయినా పిల్లల ప్రేమ పొందడంలో తరతరాలుగా నాన్న ఎందుకో బాగా వెనకబడ్డాడు. అమ్మకి మాకు బీరువా నిండా రంగురంగుల చీరలు, బట్టలు. నాన్న బట్టలకి దండం కూడా నిండదు. తనని తాను పట్టించుకోవడం రాని నాన్న ఎందుకో మాకు కూడా పట్టనంత వెనకబడ్డాడు. అమ్మకి అన్నో కొన్నో బంగారు నగలు, నాన్నకి బంగారపు అంచున్న పట్టు పంచ ఒకటి. ఇష్టమైన కూరని పిల్లలు మొత్తం తినేస్తే ఆ పూటకి పచ్చడి మెతుకులతో ఇష్టంగా తినే నాన్న. ఇద్దరి ప్రేమ సమానమే అయినా నాన్న ఎందుకో బాగా వెనకబడ్డాడు. పిల్లల ఫీజులు ఖర్చులున్నాయి, ఈసారి పండక్కి చీర కొనొద్దందమ్మ. కుటుంబం కోసం ఎంత చేసినా తగిన గుర్తింపు తెచ్చుకోవడంలో నాన్న ఎందుకో బాగా వెనకబడ్డాడు. ఇంత నిస్వార్థ జీవి అయిన నాన్న వెనకపడిపోవడానికి గల కారణం బహుశా ఆయన మనకి వెన్నెముక కావడమేమో. వెన్నెముక ఉంటేనే కదా మనం దన్నుగా నిలబడగలుగుతున్నాము. ఇదేనేమో ఆయన వెనకబడిపోవడానికి గల కారణం. ధన్యవాదాలు.